గతంలో రేవంత్ రెడ్డి గారు ఎన్నిసార్లు కేసీఆర్ ఎన్ని మాటలు అన్నాడు, నోరు తిరగరాని మాటలు అన్నాడు. ఎంత తిట్టలేదు, ఎంత మందు లేదు. ప్రతిపక్షం ఎన్నడైనా ప్రశ్నిస్తూనే ఉంటుంది, ప్రజల పక్షాన కోప కొట్లాడుతుంది, గొంతుకై ఉంటుంది. అట్లా అని చెప్పి దాడి చేస్తారా? ఇదేం పద్ధతి? ఎన్నడైనా ఎప్పుడైనా పది సంవత్సరాల గతంలో మేము ఉన్నాం, ఏ రోజు ఒక్కరి మీద కూడా దాడి జరగలే. ప్రజల భువనగిరి కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ తెలుసు నేను ఎట్లా కాపాడుకున్నా ప్రజల్ని. గూండాలతోని రౌడీలతోని ఎన్నడూ కూడా ఎవ్వరికి ఏం కావద్దని చెప్పి అధికార పక్షం కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, ఎక్కడ ఏం జరగలేదు. నా ఉన్న తరంలో ఒక్కరి మీద చెయ్యి కూడా ఏం చేయలేదు. ఈరోజు జరుగుతుంది ఏంటి? ఈ సేన ఆ సేన అని పెట్టుకొని పనికి వాళ్ళ సేనలు పెట్టుకొని ఇదేం పద్ధతి? ఆఫీసర్లు దాడి చేయడం అంటే అధికారంలో ఉన్నాగా మమ్మల్ని ఎవరు ఏం చేయరు కదా, అదేనా మీ ధైర్యం? అదే మేము కూడా అలా అనుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా జ్ఞాపకం పెట్టుకోండి, మీరు అధికారంలో ఉండంటే అద్దాల గ్లాసులు ఉన్నట్లు లెక్క, మేము ప్రతిపక్షాలు ఉన్నాం, ఎంత మేము దాడి చేయగలుగుతాం. కాబట్టి మీరు ఇప్పటికైనా ఎవరెవరు వచ్చిర్రు, ఎవరు ఏం చేసిర్రు అనేది కంప చేసేంత వరకు ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, డిపార్ట్మెంట్ రావాలి, చూడాలి, ఎవరెవరు పట్టుకొచ్చారో పోలీస్ స్టేషన్ పట్టుకురావాలి. పట్టుకొచ్చేంత వరకు మీకు టైం ఇస్తాం. ఈరోజు సాయంత్రం వరకు పట్టుకుంటే రేపు పండుగలు ఉన్నాయి, మళ్ళీ అందరు ఉన్నారు కాబట్టి సమయం ఇస్తాం, చూస్తాం. ఒక ఆ సమయంలోపు ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళు ఎవరెవరు పట్టుకొచ్చి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చా తీసుకురావాలని ఆ డీసీపీ గారికి, డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ కోరుతున్నాం. అది చేయాల్సింది చేయకపోతే మాత్రం మాది కూడా తర్వాత మేమంతా కూర్చొని మాట్లాడుకుని ఏం చేయాలో చేస్తాం. ముందు ఎవరెవరు వచ్చారు, ఎట్లా వచ్చారు, ఎవరైతే వాళ్ళు కూడా అందరినీ కూడా పోలీస్ స్టేషన్ తీసుకురావాలి, తీసుకొచ్చి ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి.